ఏ అక్కడ కారుంది. ఆంటీ ఆంటీ ఒక్క రూపాయి ఉంటే ఇవ్వరా ప్లీజ్ ఆంటీ, ఆకలేస్తుంది ఆంటీ. నా దగ్గర యాభై రూపాయలకి చిల్లర లేదు ఆంటీ.
ఉంచుకో నాన్నా.
Thanks aunty.
పాపం.
ఫిఫ్టీ రూపీస్ ఇచ్చావా వాడికి?
పర్వాలేదులేండి, చిన్నపిల్లోడే కదా.
వాళ్ళు అమ్మా నాన్న పనికి వెళ్ళిపోతే ఇలా అడుక్కుంటా అలవాటు పడిపోయి అడుగుతూ ఉంటారు. ఎవరికి పడితే వాళ్ళకి ఎంత పడితే అంత ఇవ్వకూడదు. అయినా దేవుడు ఇలా చూసుకోలేని వాళ్ళకి, పెంచలేని వాళ్ళకి అందరికీ ఇచ్చాడు పిల్లల్ని. మనకన్నీ ఇచ్చి పిల్లల్ని మాత్రం ఇవ్వడం మానేశాడు. ఏంటో దేవుని చిత్తం ఎవరి పట్ల ఎలా ఉంటుందో ఏమీ అర్థం కాదు.
మీకు చెప్పడం మర్చిపోయానండి. రాత్రి నాకు ఒక దర్శనం వచ్చిందండి. దేవుడు మనకి పిల్లల్ని ఇచ్చినట్టు వచ్చిందండి.
అవునా?
మన పిల్లలు ఆడుకుంటూ ఎటో వెళ్ళిపోయారంట. నేను వెతుకుతూ వెళ్ళాను. ఇద్దరు పిల్లలు ఆడుకోవడం గమనించాను, కానీ వాళ్ళు మన పిల్లలు కాదు కదని పట్టించుకోలేదు. కానీ ఒక పెద్ద ఆయన వెనక నుంచి
వారేనేమో నీ పిల్లలు, ఎదురుగుండా పెట్టి ఎత్తుకుంటావేంటి?
అని అన్నారు. వాళ్ళేనా అని నేను చూసేటప్పటికి పాప నవ్వుతూ నా వైపు వచ్చింది. బాబుగారి దగ్గర నేను వెళ్ళేసరికి దర్శనం ఆగిపోయింది. సరిగా వాడి మొహం కనిపించలేదు, కానీ వాడి తలలో పెద్ద పుట్టుమచ్చ కనిపించిందండి. ఈ దర్శనం ద్వారా దేవుడు మనకు పిల్లల్నిస్తున్నాడని, ఈ ఆలస్యం వెనకాల దేవుని చిత్తం ఏదో ఉందని నాకు అర్థమైందండి.